అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్ల ధరలు భారీగా తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సామాన్యులకు బిగ్ అలర్ట్. కమర్షియల్ సిలిండర్ల ధరలు భారీగా తగ్గింది. 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరను ఏకంగా 41 రూపాయలకు తగ్గించాయి ఆయిల్ కంపెనీలు. ఈ మేరకు అధికారిక ప్రకటన వెలువరించింది. ప్రతి నెల 1వ తేదీన ఆయిల్ కంపెనీలు ధరలను సవరిస్తూ ఉంటాయి. ఈ కారణంగా గ్యాస్ సిలిండర్ల ధరల్లో ప్రతి నెల 1వ తేదీన మార్పులు జరుగుతాయి. ఇందులో భాగంగానే ఏప్రిల్ 1వ తేదీ నేపథ్యంలో ఆయిల్ కంపెనీలు ధరలు సవరణలు చేశాయి. దీంతో 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 41 రూపాయలకు తగ్గింది. ఈ తరుణంలోనే దేశ రాజధాని ఢిల్లీలో సిలిండర్ ధర 1762 రూపాయలకు చేరింది. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదని ఆయిల్ కంపెనీలు ప్రకటన చేశాయి. దీంతో సామాన్యులకు కాస్త ఊరట లభించింది. మారిన ధరల ప్రకారం హైదరాబాదులోని కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర 1985గా ఉంది. చెన్నైలోని 19 కేజీల సిలిండర్ ధర 1921 రూపాయలుగా ఉంది. కలకత్తాలోని 1868 రూపాయలుగా ఉండగా, ముంబైలోని 1713 రూపాయలుగా కమర్షియల్ సిలిండర్ ధరలు ఉన్నాయి. Thank you for watching this video.